కాకి ఎంత గొప్పదో మహాస్వామి వారు ఇంకా ఇలా చెప్పారు. కాకికి ఆహారం దొరికితే అది ఇతర కాకులను కూడా పిలుస్తుంది. ఆహారాన్ని పంచుకుని తినండి అని వేరే ప్రాణుల్లో కనపడని ఒక ప్రత్యేక లక్షణం కాకి కలిగి ఉంటుంది. అలాగే సాయంత్రం నిద్రకు ఉపక్రమించే ముందు కాకా అని అంటుంది. ఆ రోజు జరిగిన అన్ని విషయాలకు భగవంతుడికి కృతజ్ఞతగా. అలాగే కాకులు సూర్యాస్తమయం తర్వాత ఏమీ తినవు. ఇది శాస్త్రాలు చెప్పిన ఉత్తమమైన విషయం కూడా. ఇది ఎంతమంది పాటిస్తున్నారు? కనుక నాకు తెలిసి కాకి అల్పప్రాణి కాదు, అది మనకు ఎంతో నేర్పుతుంది. అందుకే పితృదేవతలు కాకి రూపంలో వస్తారు. మరొక విషయం, కేవలం మహాలయంలోనే కాదు, ప్రతిరోజు కూడా కాకికి ఆహారం పెట్టు. కాకి మనకు అద్వైతాన్ని కూడా నేర్పిస్తుంది. నువ్వు పెట్టిన ఆహారాన్ని చూడగానే కాకి ఎంతో సంతోషపడి స్వీకరిస్తుంది. అది తినడం చూడటం వల్ల కూడా నువ్వు కూడా ఆనందాన్ని పొందుతావు. కనుక ఇరువురు ఆనందంగా ఉంటారు. ఇద్దరు భగవత్ స్వరూపులే అని అన్నారు. అది వినగానే ఆ భక్తుడు అక్కడున్న వారందరూ స్వామివారికి నమస్కారం చేసి అందరూ ఒక్కసారిగా జయ జయ శంకర హరహర శంకర అని పెద్దగా పలికారు. శ్రీమాత్రే నమః.